Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే అన్న మాక్ టెస్ట్లు ఇంగ్లీష్లో ఇస్తున్నారు, తెలుగులో ఇవ్వండి అన్న అని అడుగుతున్నారు చాలామంది. గైస్, నేను తెలుగులో కూడా ఇచ్చాను, మీకు అది అర్థం అవట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మన Mr ca test app ఏదైతే ఉందో అందులో తెలుగు మీడియంలో కూడా మాక్ టెస్ట్లు అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం మీరు ట్రాన్స్లేట్ చేసుకోవాలి అంతే, ఓకేనా? చూడండి ఇప్పుడు ఎలా ట్రాన్స్లేట్ చేసుకోవాలి, తెలుగులో మాక్ టెస్ట్ ఎలా అటెంప్ట్ చేయాలి ఫ్రీగా, అది కూడా, ఓకేనా? ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా group d, ntpc, ఇంకా ఏంటి assistant loco pilot C B T two exams అన్నీ ఫ్రీగా ఎలా అటెంప్ట్ చేయాలి, అది కూడా తెలుగులో, ఇంగ్లీష్తో పాటు తెలుగులో ఎలా అటెంప్ట్ చేయాలి అనేది క్లియర్ కట్గా మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎవరైతే Mr ca test యాప్ని డౌన్లోడ్ చేసుకోలేదు, డౌన్లోడ్ చేసుకోండి. ఇది నా యాప్ అన్నమాట, నేను ఎక్కడ పర్చేస్ చేయలేదు, నేను ఓన్గా క్రియేట్ చేసుకున్న కోడింగ్తో క్రియేట్ చేసుకున్న యాప్ అన్నమాట ఇది, ఓకేనా? మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇది వచ్చేసి ముందే చెప్పేస్తున్నాను, థర్డ్ పార్టీ యాప్. అలా అని చెప్పి మీ మొబైల్కి రిస్క్ ఏమీ ఉండదు, ఓకేనా? ఏం ప్రాబ్లం ఏమీ లేదు. చాలామంది అయితే డౌన్లోడ్ చేసుకున్నారన్నమాట. పదివేలకు పైగా డౌన్లోడ్స్ అయితే ఉన్నాయి Mister C A test app. Okay, so first of all ఈ లింక్ అనేది మీకు మన మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో లభిస్తుంది. అక్కడికి వెళ్ళి నేను పిన్ చేసి ఉంచాను అన్నమాట. ఇగోండి, మీ ముందే పిన్ చేసేస్తున్నాను. సో పిన్ పిన్ చేసి అయితే ఉంటుంది, మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి, ఓకేనా? డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓకే, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ ఇంటర్ఫేస్ అయితే ఇలా కనిపిస్తుంది మీకు, ఓకేనా? మరి free Mock Test అని ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. ఇవి మంత్లీ సిఏ అండ్ అలాగే దాని పక్కన మీకు ఇక్కడ free Mock Test అని కనిపిస్తూ ఉంది, ఓకేనా? దీనిపైన ఒకసారి క్లిక్ చేయండి, ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే మీకు ఇక్కడ rrb, ntpc ఇవన్నీ కనిపిస్తూ ఉంటుంది. అందులో ఏంటంటే మీరు కిందకి ఇంకా స్క్రాల్ చేసి సైడ్న ఇక్కడ రైల్వేస్ అని సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? రైల్వేస్ సెలెక్ట్ చేస్తే కనుక ఇక్కడ మీకు R R C group D, R R B J E, R R B N T P C ఇవన్నీ యొక్క మాక్ టెస్ట్ అనేవి మీకు కనిపిస్తుంది అన్నమాట, ఓకేనా? సో ప్రస్తుతం మనం ఆర్ఆర్సి group d అనేది సెలెక్ట్ చేద్దాం, ఓకేనా? కొంచెం యాడ్స్ ప్లే అవుతాయి, ఎందుకంటే ఫ్రీ యాప్ కదా, సో యాడ్స్ అయితే ప్లే అవుతాయి అన్నమాట, దానికి మనం ఏమి చేయలేము, ఓకే? సో ఇక్కడ మీకు టెస్ట్లన్నీ కనిపిస్తాయి, ఫ్రీ మాక్ టెస్ట్లు అయితే కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ మీకు ఒక్క నిమిషం, ఇక్కడ మీకు ten full length ten full length test, అలాగే ఫిఫ్టీన్ ఫుల్ లెంత్ టెస్ట్, అలాగే ఫిఫ్టీన్ ఫుల్ లెంత్ టెస్ట్ అన్నమాట. ఇదేంటంటే రెండు వేల పంతొమ్మిది ప్యాటర్న్ని బేస్ చేసుకుని, అలాగే రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది ప్యాటర్న్ని బేస్ చేసుకుని ఫ్రీ మాక్ టెస్ట్లు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఒక మాక్ టెస్ట్ అనేది ఓపెన్ చేద్దాం, ఓకేనా? ఇక్కడ చూడండి, మీరు తెలుగులో ఎలా, మరి తెలుగులో అటెంప్ట్ ఎలా అంటే సింపుల్ గైస్, ఏమీ లేదు. ఇప్పుడు ఎలా తెలుగులో అటెంప్ట్ చేయాలి అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే సేమ్ ఎగ్జామ్ ఎలా జరుగుతుంది అలానే ఉంటాయన్నమాట. ఓకే, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసిన తర్వాత స్టార్ట్ చేయండి. ఇప్పుడు మీకు క్వశ్చన్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఈ క్వశ్చన్ని మనం ఇప్పుడు తెలుగులో ఎలా ట్రాన్స్లేట్ చేసుకోవాలి, సింపుల్. ఇక్కడ మీకు త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి చూడండి లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ ఇక్కడ మీకు త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ త్రీ డాట్స్ దగ్గర మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ట్రాన్స్లేట్ ఆప్షన్ వస్తుంది చూడండి. ఈ ట్రాన్స్లేట్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ట్రాన్స్లేట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత లాంగ్వేజ్ సెలెక్ట్ అనే ఆప్షన్ వస్తుంది. మీరు తెలుగులో పెట్టుకోండి. తెలుగు కావాలంటే తెలుగు, తమిళ వాళ్ళు ఎవరైనా ఫాలో అయితే కనుక తమిళ పెట్టుకోవచ్చు, ఏదైనా తెలుగు పెట్టుకోండి. సో నేను ఆల్రెడీ తెలుగు పెట్టాను. సో ఆటోమేటిక్గా నాకు ఇక్కడ ట్రాన్స్లేట్ అనేది తెలుగులో అయిపోతుంది చూడండి. క్వశ్చన్ చూడండి, తెలుగులో ట్రాన్స్లేట్ అయితే అయిపోయింది అన్నమాట. ఇంతే జస్ట్ మనం ఏంటి, నేను ఇంగ్లీష్లో ఇచ్చాను, ఇది చాలామందికి తెలియదు, తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకుంటే అయిపోతుంది కదా. దీనికి మీరు ఓ తెగ నా వీడియోస్ కింద కమెంట్ చేసేస్తున్నారు. చూడండి, ఏ మరియు బి పైపులు వరుసగా ఐదు మరియు ఆరు గంటల్లో ట్యాంకును నింపగలవు. సేమ్ ఎలా ఎగ్జామ్ group d ఎగ్జామ్ ఎలా జరుగుతుందో సేమ్ ఇంచుమించు అలా అదే ప్యాటర్న్ అన్నమాట. ప్రతి క్వశ్చన్ మీకు ఇక్కడ తెలుగులో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది గాయస్, ఓకేనా. సో ఇదన్నమాట, ఇంతే, ఇంకేమీ లేదు. మీరు ఓ తెగ కమెంట్లు చేసేస్తారు, పూర్తిగా నా వీడియోస్ చూడరు, కమెంట్స్ చేసేస్తారు, ఓకేనా. Mr ca test యాప్లో మొత్తం అవైలబుల్గా ఉన్నాయి, అలాగే ntpc కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట, ఓకేనా. మీరు తప్పకుండా ఒక్కసారి చెక్ చేయండి. ఓకే, rrb NTPC చూడండి. rrb ఎన్టీ ntpc మీద క్లిక్ చేసి కూడా ntpc ఎగ్జామ్స్ ఉన్నాయి ఫ్రీ. ఇక్కడ చూస్తున్నారా, full length twenty full length test, అలాగే five full length test, ten full length test, fifteen full length test. టోటల్గా ఎన్ని, ఐదు ఇరవై ఐదు ముప్పై ఐదు, టోటల్గా ఇక్కడ యాభై అయితే ఫుల్ లెంత్ టెస్ట్లు మీకు ఫ్రీ అన్నమాట. ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మీకు ఫ్రీగా ఇస్తూ ఉన్నాను నేను. చూడండి, ఇది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ సేమ్ టెస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ట్రాన్స్లేట్ చేసుకోండి అబ్బా, అంతే, ఇంకేం లేదు. ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకొని ట్రాన్స్లేట్. ఇది నేను ల్యాండ్స్కేప్లో చూస్తున్నాను, మీరు ఒరిజెంటల్గా ఉంటుందన్నమాట యాప్ అనేది. నేనేంటి మీకు వీడియో చేస్తున్నాను కదా, అందుకే ఇలా ల్యాండ్స్కేప్లో వీడియో అనేది చూపిస్తున్నాను. సో ఓకే, మళ్ళీ ట్రాన్స్లేట్ చేస్తున్నాను నేను, తెలుగులో ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఆరోగ్య మన్ ఏంటిది మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో అమృత్ కార్యక్రమం దేనికి సంబంధించినది అని అడుగున్నాడు. ప్రతి క్వశ్చన్ తెలుగులో వచ్చేస్తుంది, ఇంతే, ఇంకేమీ లేదు. యాభైకి పైగా ఫ్రీ మాక్ టెస్ట్లు మీకు ఇస్తున్నాను. ఎవరైనా ఇస్తారా ఈ రోజుల్లో చెప్పండి? ఒక్క టెస్ట్ కూడా ఎవరు మీకు ఫ్రీగా ఇవ్వరు, ఓకేనా. ఇదన్నమాట. కొంచెం యాప్ని బాగా యూస్ చేసుకోండి అబ్బా, మొబైల్ని బాగా యూస్ చేసుకోండి. పనికి మాలిన యాప్లన్నీ ఉండే బదులు ఒక మంచి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Okay, Mister C A test app, Mister railway life Telegram గ్రూప్లో లింక్ ఉంది, వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని మాక్ టెస్ట్లు ఇప్పుడే రాసేయండి అబ్బా, తెలుస్తుంది ఎగ్జామ్ ఎలా జరుగుతుంది అని మీకు ఒక అవగాహన అయితే వస్తుంది అన్నమాట. ఓకే ఓకే గైస్, మరి ఉంటాను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.